నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ఈ మరుగుమందు చూశారండి, ఇది ఇది మనకు కడుపుకు పెట్టే మరుగుమందు అనమాట. ఇది అన్నంలో కానీ, కూరలో కానీ, చికెన్లో కానీ, మటన్లో కానీ, జ్యూస్లో కానీ పెట్టొచ్చు. ఇది కడుపుకు పెట్టే మరుగుమందు వస్తుంది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీంతో పాటు చాలా సంవత్సరాలు చెడిపోయిన భార్య భర్తలు కానీ, ప్రేమికుల్ని కానీ, పిల్లల్ని కానీ నేను కేవలం ఏడే రోజుల్లో మన వశమయ్యేటట్టు చేస్తాను అనమాట. నాకు చాలామంది చెప్పారు, గురుగారు అక్కడ పూజ చేపించినాం, ఇక్కడ పూజ చేపించినాం, ఎక్కడ చేపించినా పని కాలేదు, మరి మీ కాడ పని అవుతుందో కాదు అని. నేను వందకు వంద శాతం గ్యారంటీతో ఇస్తాను అనమాట. వందకు వంద శాతం గ్యారంటీతో ఇస్తాను. మీకు ఎటువంటి సమస్య ఉన్నా, ఇబ్బంది ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేసి నాతోటి మాట్లాడుకొని మీ సమస్యను పరిష్కరించుకోవచ్చు. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.